సీను అయితే రోజులాగానే ఆదిత్యకి మందునైతే రాస్తాడు. అలా తైలాన్ని రాస్తూ ఉంటే ఆదిత్యకి స్పర్శ వచ్చి, అబ్బా సీను నా కాళ్ళు బాగా మండుతున్నాయి, నాకు చాలా మంటగా ఉంది సీను అని చెప్పి ఆదిత్య అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే, సీను నువ్వు జల్దీ పోయి గురువు గారిని పిలుచుకుని రా అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న సీను అయితే గురువు గారిని పిలవడానికి అయితే వెళ్తాడు. ఇక వెళ్ళగానే అక్కడ గురువు గారు వస్తారు. ఇంతలో ఆదిత్యని చూడడానికి వాళ్ళ అమ్మ నాన్న కూడా వస్తారు. ఇక ఆదిత్యకైతే కాళ్ళు బాగా మండుతూ ఉంటాయి. ఏమైంది నాన్న అని చెప్పి సునంద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య కాళ్ళకైతే బొబ్బర్లు వస్తాయి. పొక్కులు రావటంతో అది చూసి ఏంటి గురువుగారు అలా అయింది అని చెప్పి అంటుంది. దాంతో అది చూసి అక్కడ ఉన్న గురువుగారు ఇలా అంటూ ఉంటారు, తైలం వికటించినట్టుగా ఉందమ్మా, మందు పనిచేయలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే, అదేంటి గురువుగారు మీరు ఇచ్చిన తైలమే మేము రాసాం కదా, అందులో మేము ఏమాత్రం ఏమీ కలపలేదు, అయినా సరే ఇలా ఎందుకు జరిగింది అని చెప్పి అంటుంది. దానికి గురువుగారు అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. Please subscribe our channel.